రెండు రోజులు కనిపించకపోతే వెంటనే ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నావు హరిరా. Such a best human being on the earth.
Okay.
So ఆయన గురించి చెప్పాలంటే వర్డ్స్ సఫిస్ కాదు, వర్డ్స్ సరిపోవు.
పవన్ కళ్యాణ్ గారి మూవీస్‌లో ఏమన్నా చేసారా అండి?
పవన్ కళ్యాణ్ గారి సినిమాలో రెండే రెండు సినిమాలు చేశాను. ఒకటి కుడుంబ శంకర్.
ఓకే.
కుడుంబ శంకర్లో ఆయన్ని మేము పూణేలో ఈ అన్ టన్నల్స్ ఉంటాయి, టన్నల్స్లో చేజ్ చేస్తూ వెళ్తాం. ఆయనది స్కార్పియో, మాదేమో వోల్వో లారీలో. ఆ లారీలో ఉన్న టీంకి, రౌడీ గ్యాంగ్కి నేను నాయకుడిని, ఆయన చేజ్ చేస్తాం.
ఓకే.
ఆ క్యారెక్టర్ ఒకటి సాంగ్లో కూడా కనిపిస్తాం, చిన్న వేషమే. తర్వాత బాలు అనే ఒక సినిమా వచ్చింది, దాంట్లో చిన్న వేషమైనా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్.
తర్వాత మళ్ళీ చెప్పాను కదా, అడగందే అమ్మైనా పెట్టదు, బంధువు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు అయస్కాంతంకి ఆకర్షించే ధర్మం ఉంది, అయస్కాంతానికి ఆకర్షించే ధర్మం ఉందని చెప్పేసి ఆ అయస్కాంతం దగ్గర దూరంగా ఒక ఆబ్జెక్ట్ పెడితే can it attract it? No, it can't attract.
దగ్గరగా ఉండాలి.
So it has to come back, come forward. దగ్గరకు వస్తే అప్పుడు ఆకర్షిస్తుంది. మనం ఏమో ఆడుంటే ఎట్లా వస్తుంది?
సరే ఇప్పుడు మిగతా వాళ్ళనంటే అడగడానికి మీకు సహజంగా ఉన్న మొహమాటం, బిడియం అనుకోవచ్చు. ఆహ్, బట్ ఇక్కడే అంటే ఫ్యామిలీ వైస్ chiranjeevi గారి ఫ్యామిలీ వైస్ చూసుకున్నా సరే మెల్లమెల్లగా చాలా గ్రోత్ అయింది. ఇప్పుడు మనకి ఎంతో ఎంతో మంది హీరోలు మెగా హీరోలు అని చెప్పి మనకి చాలా మంది హీరోస్ ఉన్నారు. ఓన్లీ మెగా హీరో ఫ్యామిలీస్‌లో మూవీస్ చేసుకున్నా సరే మీరెప్పుడూ బిజీగానే ఉంటారు ఫుల్‌గా.
సరిపోయింది. అవును అవును అవును. ఒకటి దానికి కారణం ఏంటంటే రెగ్యులర్ ఇన్కమ్ ఏమో టీవీలో ఉంది.
ఓకే.
సో మనం నేనేం చూసుకుంటున్నాను, నేను కొత్తగా నేను సంపాదించే పేరేంటి, I already I backed Nandi awards వచ్చేసి నేను ఆర్టిస్ట్గా రికగ్నైజ్డ్ టు the audience. సినిమాలకు వెళ్ళామనుకో, పని చేసేది పని చేసేంతవరకు బాగానే ఉంటుంది, తర్వాత డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకోవడానికి నానా చాకరీలు పడాలి కదా, గట్టిగా అడగలేము. వాళ్ళు ఇచ్చినప్పుడు ఆగాలి, ఆ ఇచ్చినప్పుడు ఇచ్చేంతవరకు ఆగేటప్పటికి మనకి ఇల్లు ఎండిపోతుంది. ఇదనుకో టీవీ సీరియల్స్ అనుకో రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది, ఫ్లో అయిపోతుంది, ఇది ప్రవహించే నదిలాగా వెళ్ళిపోతూ ఉంటుంది ఇన్కమ్ వైజ్గా.
సరే ఈ ఈ ఈ సినిమాస్‌లో మీకు సరిగ్గా ఇవ్వనప్పుడు ఇది ఎప్పుడు కోపమొచ్చి గట్టిగా అడగాలనిపించలేదా? అడగలేదసలు మీరెప్పుడు? ఎప్పుడు గూడా? బాగా అవసరం ఉన్నప్పుడు?
చాలా మొహమాటం అండి, మొహమాటానికి మారుపేరే నేను.
<laughs>
ఏమనుకుంటారు ఏమో అని చాలా మొహమాటం వస్తుంది. ఆయన ఏమనుకునేవారు, మన సినిమాలో యాక్ట్ చేశారు కదా,
సరే ఇప్పుడు క్యా క్యారెక్టర్స్ అడగడానికంటే సర్లే మొహమాటం అనుకో. చేసిన దానికి డబ్బులు అడగడానికి కూడా అంటే
గట్టిగా అడిగితే రెండోసారి వేషం ఎవరని భయం. ఈ ఇండస్ట్రీ ఎటువంటిదే కదా,
ఓకే. అయితే లెక్కన వదులుకున్నవే ఎక్కువేమో చాలా.
ఎక్కువ ఉంటుంది, ఇచ్చినట్టు తక్కువే సినిమాల్లో మాత్రం. టీవీ ఓకే, టీవీ ఆ బాధ లేదు, మనం ఇక్కడ విఐపి కదా.
సీరియల్స్‌లో ఆ బాధ లేదు.
సో అందుకని మిల్టన్ మహాశయుడు ఒక మాట చెప్తారు, స్వర్గంలో బానిసగా బతికే కంటే నరకంలో రాజుగా ఉండడం ఉండడం ఉత్తమము అని చెప్తారు. ఆ ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంది. ఆడకెళ్ళి సినిమాకి వెళ్తాం అనుకోండి, ఎవడో వాడెవడో తెలియదు మనకి, ఆడేమో పెద్ద గాగుల్స్ గిల్స్ పెట్టుకుని వస్తాడు, ఈ సినిమాకి సంబంధించినటువంటి వాడు అని చెప్పి మనం లేచి నిలబడాలి, లేకపోతే ఏమనుకుంటాడు అని చెప్పి భయం భయంగా వాడు దిగితే లేచి నిలబడాలి, ఈడు దిగితే లేచి నిలబడాలి, ఈ భయాలు ఎక్కువ ఉంటాయి. టీవీ అనుకో, నేను I'm the V I P here, నేను అక్కడ కంఫర్ట్గా ఫీల్ అవుతాను.
హ్మ్.
లేదు సినిమా అనుకోండి, వాళ్ళకై వాళ్ళు పిలిచి వేషం ఇస్తే ఆ ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది, డెఫినెట్గా మనల్ని బాగా చూసుకుంటారు. సో అలాంటి రోజు వచ్చినప్పుడు పోయి చేస్తాం. మనం పోయి చేతులు కట్టుకుని సార్ అని అన్నాం అనుకో, ఇంకా అయిపోయాం అక్కడికి, అన్ని రకాలుగా దెబ్బతింటాం.
ఓకే. సో రెండిట్లో ఇప్పుడు మూవీస్ సీరియల్స్ అంటే మీ మనసుకు నచ్చింది చాయిస్ అంటే సీరియల్స్ అని అనుకోవచ్చు, అంతేనా అండి?
హండ్రెడ్ పర్సెంట్ నాకు పేరు వచ్చింది కూడా వాటిల్లోనే వచ్చింది. వీటి వల్ల సినిమాలో రికగ్నైజ్ చేశారు చాలా వరకు. State best actors, state best villain, ఇట్లాగా best state best character actor.
ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
నాకు మూడు దాకా వచ్చింది అంది అవార్డ్స్. అంతకంటే ఉంటుంది చాలు కదా.
ఏ ఏ సీరియల్స్ కన్నా?
అది ఒకటి ఫస్ట్ శారద మాదే, అంటే మా నాగబాబు గారు తీసింది. తర్వాత ఇంకోటేమో వీరబ్రహ్మం గారి చరిత్ర అనుకుంటా, కక్కడి వేషం. ఇంకో దానికి ఏదో వచ్చింది, లయ అనుకుంటాను ఏదో దానికి వచ్చింది, ఇట్లా గుర్తు కూడా లేదు. ఎందుకంటే I'm not caring them, we need money that's all. ఒకప్పుడు ఉండింది పేరు రావాలి, అది రావాలి, ఇది రావాలి. ఇప్పుడు ఇప్పుడు ఆ బా వాటి మీద థాటే లేదు. బాబు డబ్బులు ఇస్తే చాలయ్యా, మన ఇల్లు జరిగిపోతే చాలయ్యా అని <laughs> దాటేసాం వాటిని.
సో, ఇది రియలైజేషన్ అనుకోవచ్చు.
ఇలా అనుకోవడం, నేను యాక్టర్ని, జనాల్లో బొంగ చూస్తున్నారు మనల్ని, చూస్తున్నారా, ఆటోగ్రాఫ్స్ చూస్తున్నారా, ఫోటో అడుగుతున్నారా, అవి బిగినింగ్లో ఉంటాయి. ఇప్పుడు చూడకుంటే చాలరా బాబు మనల్ని, మనకి లేనిపోని ఫీలింగ్స్ వస్తాయి, మనం ఫ్రీగా ఉండలేము ఇప్పుడు. సో పేరు ప్రఖ్యాతులు రానంత వరకేమో వాటి కోసం అల్లాడుతాం, వచ్చేసిన తర్వాత మన స్వేచ్ఛ పోగొట్టుకుని పోగొట్టుకుంటాం. మనం మనం ఎలా ఉండాలనుకుంటాం అలా ఉండలేం, ఉండలేనప్పుడు అనీజీ వస్తుంది. సో రెండూ ఉంటాయి లైఫ్లో.
సో పవన్ కళ్యాణ్ గారితో ఇందాక చెప్పారంటే గుడుంబా శంకర్ అండ్ బాలు రెండు మూవీస్ లో యాక్ట్ చేశానని చెప్పి. సరే ఆన్ స్క్రీన్ the పక్కన పెడితే ఆఫ్ స్క్రీన్ లో మాట్లాడుకుంటే, సో బంధువుగా అఫ్కోర్స్ chiranjeevi గారితో నాగబాబు గారితో మంచి సంబంధం ఉంది మీకు. సో పవన్ కళ్యాణ్ గారితో ఎప్పుడైనా ఈ ఆఫ్ the screen మాట్లాడడం
అంటే ఆయన ఆయన అప్రోచబుల్ పర్సన్ కాదు కదా, ఎందుకంటే is busy.
అప్పుడు స్టార్టింగ్
డెఫినెట్గా, ఎందుకంటే ఇంట్లోనే ఉండేవారు కదా. So I used to go and sit with my brother, వాళ్ళ నాన్నగారు మా బ్రదర్ కదా, ఆయనతో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఉండేది బాగా ర్యాప ఉండేది. తర్వాత ఆయన ఇమేజ్ ఎక్కడికో తెలిపోయింది. సో మనం అతి ఏమంటాం, ఎక్కువ చనువు తీసుకోకూడదు. We should be in our limits. ఎంత బంధువు అయినా ఎంత ఇదైనా కూడా మనం తీగా కనపడాలంటే వాళ్ళకి మన లిమిట్స్లో మనం ఉండాలి. అది కరెక్ట్ అని నేను అన్నట్లా, ఆ ఫిలాసఫీ కరెక్ట్ అని నేను చెప్పట్లా.
మీ పెట్టుకున్న ప్రిన్సిపల్
నాకు నేను పెట్టుకున్న ప్రిన్సిపల్ అనమాట. మనకి ఇది కావాలని పోయి అడిగితే ఎవరు కూడా నో అని చెప్పరు. chiranjeevi గారు కానీ, నాగబాబు గారు కానీ, కళ్యాణ్ బాబు గారు కానీ ఎవరు కూడా నో అని చెప్పే ఛాన్సెస్ లేదు. ఉదాహరణకి మా పాప పెళ్లి వాళ్ళే చేశారు.
ఓకే.
మా పాప మ్యారేజ్ వాళ్ళే ముగ్గురు దగ్గరుండి బ్రహ్మాండంగా చేశారు. ఆ, మొత్తం ఇండస్ట్రీ మొత్తం మొత్తం వచ్చారంటే because of them only కదా. అంత వైభవంగా పెళ్లి జరిగిందని అంటే వాళ్ళ ఇమేజ్.
ఎప్పుడు ఏ ఇయర్ లో జరిగింది?
ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చాలా గ్రాండ్గా జరిగింది. Because of them only. They help me a lot. బోల్డ్ అని సాయం చేయడం వల్ల మనం ఆ ఆ హర్డల్ని మనం ఈజీగా come come out come over అయిపోయాం.
సో అంటే అన్ని అన్ని రకాలుగా ఫినాన్షియల్ ఇది అన్ని అన్ని రకాలుగా. సో ముగ్గురు అండి, ఆ, పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఉమ్, నా-
పిల్లలతో కూడా ఇంటరాక్షన్ ఉంటుందా అండి? మీ మీ పిల్లలు?
చరణ్ బాబుతో బాగుంటుంది. Charan Babu is nicest guy. అసలు అద్భుతమైన వ్యక్తి అబ్బాయి కూడా. అసలు ఒక ఒక మెగాస్టార్ chiranjeevi కొడుకు అన్నది chiranjeevi కే ఉండదు మెగాస్టార్ అని, ఇంకా ఆయన కొడుకు ఎందుకు ఉంటుంది అసలు? వాళ్ళు డౌన్ టు ఎర్త్గా ఉంటారు. ఆ, నాకు ఈ విషయంలో ఒక మెమరీ, స్వీటెస్ట్ మెమరీ ఏంటంటే, ఆ, ఒకరోజు మగధీరాకి మేము రాజస్థాన్ వెళ్తున్నాం. అదే ఫ్లైట్లో chiranjeevi గారు విత్ సురేఖమ్మ గారు ఇద్దరు ఉన్నారు. నేను వాళ్ళు ఆల్రెడీ కూర్చున్నారు, నేను వెళ్ళి లోపలికి వస్తున్నాను. ఏంట్రా ఏంటి ఏదో క్యారెక్టర్ చేసావంట, మన చరణ్ బాబు నీ గురించి బాగా చెప్తున్నాడు వాళ్ళ మదర్కి, ఏం క్యారెక్టర్ ఇది, చాలా బాగా చేశాడు అంకుల్ అని చెప్తున్నాడు, గమ్యం గురించి అనమాట.
Okay.
So that is an award for me, అంతే కదా. అంత పెద్ద స్టారు మన గురించి వాళ్ళ మదర్తో చెప్పడం అనేది ఒక చిన్న అన్ అవార్డ్ ఫర్ మీ.
అవును, ట్రూ అండి. అంటే ఆ, ఎప్పటికైనా నిజంగా అదొక భరోసాలా ఉంటుందా అండి మీకు?
షూర్ షూర్.
ఏది ఏమైనా నిజంగా ఒకవేళ ఏదన్నా ఆ, ఒక
నెసెసిటీ, ఆ ధైర్యం మమ్మల్ని నిలబెడుతుంది. అట్లా అని చెప్పి వాళ్ళ మీద ఎప్పుడు ప్రెషరైజ్ చేయం కానీ, but when the necessity comes they will come forward. Second thought ఉండదు. ఆ మధ్య కొంచెం అనుకోకుండా సిక్ అయ్యాను. సిక్ అయితే I was taken to Apollo midnight వచ్చినటువంటి కడుపు నొప్పికి. So Nagababu rush to the hospital and called all the doctors, పిలిచి అందరిని పిలిచి మొత్తం దగ్గరుండి మొత్తం కూర్చొని, so he took lot of care. So అన్ని రకాలుగా ఆయన తీసుకున్నాడు చర్యలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.